హాయ్ అండి, ఈరోజు వీడియోలో సూపర్ ఫిట్టింగ్ తోటి బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చెప్తాను. అదేవిధంగా ఇది వచ్చేసి ఫ్రంట్లో ప్రిన్సెస్ కట్ టైప్ అండి. అంటే వీళ్ళకి సింగిల్ పళ్ళు వేసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండటానికి జస్ట్ మనకి ఏమీ కట్ చేయము, ఏమీ చేయము. జస్ట్ మనకి ఇక్కడ చంక దగ్గర డాట్ నుంచి మెయిన్ డాట్లో కలిపేస్తాను అనమాట. దానికోసం మనం ఏమైనా మార్పులు చేయాలా కటింగ్ చేసేటప్పుడు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్, బ్యాక్ కూడా స్టార్ నెక్కే. సో ఇప్పుడైతే కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే నైంటీ సెంటీమీటర్ల లైనింగ్ క్లాత్ని తీసుకున్నానండి. చిన్న సైజు బ్లౌజ్ అయినా కూడా కొద్దిగా ఖర్చులు ఎక్కువ పెట్టమన్నారు కాబట్టి నైంటీ తీసుకున్నాను. మామూలుగా అయితే ఎయిటీ సరిపోతుంది, వన్ మీటర్ అయితే ఎక్కువ అయిపోతుందండి, అందుకు నైంటీయే తీసుకున్నాను. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేశాను. ఫోల్డింగ్ అనేది మన వైపుకున్నాయి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లు ఉన్నాయి. మన మెథడ్ ప్రకారం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, అందుకని చెప్పేసి నేను క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నానండి. ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేసింది కదా, ఇంకొక ఫోల్డ్ చేశాను అనమాట. అలా చేయటం వల్ల మనకి టూ ఒకేసారి టూ హ్యాండ్స్ అనేవి కట్ అవుతాయి. ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో మనం తడిపి ఆరబెట్టాం కాబట్టి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండవు. అందుకని ఎగస్ట్రా ఖర్చుకు మార్కింగ్ వేసుకుని కట్ చేసాను అనమాట. ఒక పావు ఇంచ్ అనేది మనకి ఖర్చు కావాలి. వీళ్ళు వన్ ఇంచ్ హైట్ పెంచమన్నారండి, హ్యాండ్ హైట్, అందుకని వన్ ఇంచ్ పెంచాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజు ఎక్కడైతే లాస్ట్కి మార్కింగ్ వేసామో అక్కడి నుంచి మన హ్యాండ్ పొడుగు ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, ఎందుకంటే షోల్డర్స్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, దానికనమాట. ఇప్పుడు మన మెథడ్ ప్రకారము చంక డౌన్ ఎలా తీసుకోవాలో చెప్తాను. హ్యాండ్కి డౌన్ అనమాట. మన ఆర్మ్ లూజ్ ఎంత ఉందో దాన్ని బట్టి హ్యాండ్ డౌన్ అనేది ఉంటుంది. చాలా బాగా కుదురుతాయండి ఇలాగా బ్లౌజులు కుడితే. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని ఇలా తిప్పేసేయండి. ఇలా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఆరో నెంబరు, ఏడో నెంబరు, ఎనిమిదో నెంబరు, తొమ్మిదో నెంబరు, నాలుగు నెంబర్లు ఉంటాయన్నమాట. సో ఫస్ట్ షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే ఏడున్నర దాకా వచ్చింది. కొద్దిగా సాగదీస్తే సెవెన్ పాయింట్ సిక్స్ వచ్చింది. ఏడో నెంబర్తో ఏదొచ్చినా కూడా మూడు ఇంచులే తీసుకోవాలండి చంక డౌన్ అనేది. ఏడో నెంబర్ అంటే ఏడు పావు, ఏడున్నర, ఏడు ముప్పావు అలా అనమాట. ఎనిమిదో నెంబర్ అంటే ఎనిమిది, ఎనిమిది పావు, ఎనిమిది ముప్పావు. ఇలా నీట్గా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఇప్పుడు క్రాస్గా ఇలా క్రాస్గా ఏడున్నరకి మార్కింగ్ వేసుకోండి. ఏ సెవెన్ పాయింట్ సిక్స్ అయినా సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ అయినా ఏదైనా ఒకటేనండి, ప్రాబ్లం లేదు. సో ఏడున్నరకి మార్కింగ్ వేసుకుని ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఐదు పావు వచ్చింది. ఐదు పావుకి ఇక్కడ మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు సైడ్కి మనకి జాయింట్లు పడతాయి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా చూసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఆర్మ్ లూజ్ స్ట్రైట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని దీనికి స్ట్రైట్గా అక్కడ ఒక స్ట్రైట్గా లైన్, ఇక్కడ ఒక స్ట్రైట్గా లైన్ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటాం వల్ల మనకి హ్యాండ్ కర్వ్ తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కర్వ్ తీయడానికి షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఇది ఏడో నెంబర్ కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఎనిమిది నుంచి ఏ నెంబర్ వచ్చినా కూడా రెండు ఇంచులకి క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలన్నమాట బ్యాక్ పార్ట్ కోసం. ఇలా నీట్గా హ్యాండ్ కర్వ్ తీసేసేయండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా ఇలాగ నీట్గా కర్వ్ అనేది తీసేసుకోండి.
చూడండి, ఇలాగా ఇలా తీసేసుకుంటే మనకి హ్యాండ్ కర్వ్ అనేది మంచి షేప్తో వస్తుంది. లేదు అనుకుంటే మీరు హ్యాండ్తో తీసుకున్నా పర్లేదు. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసం మీరు ఏం చేస్తారంటే ఇలా స్ట్రైట్గా లైన్ వేసాం కదా, దీంట్లో మూడు ఇంచులు వచ్చింది కదా, మూడు ఇంచుల సగం వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకోండి. చంక దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కోసము షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ కోసం చంక దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని సేమ్ పైన ఎలా కర్వ్ తీసామో అదే విధంగా ఇక్కడ కూడా ఇలా నీట్గా కర్వ్ తీసుకుంటే ఎక్కడా కూడా ఒక ముడత కూడా రాదు, మంచి షేప్ అనేది వస్తుంది అనమాట. మీరు హ్యాండ్తో తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదండి. కర్వ్ స్కేల్ అనుకోండి షేప్స్ బాగా వస్తాయి అన్నమాట, కర్వ్ షేప్స్. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. ఈ కర్వ్ స్కేల్ అనేది కొత్త వారికి బాగా ఉపయోగపడుతుందండి. నేనైతే కర్వ్ లేకపోయినా కూడా తీసుకుంటాను, కానీ మీకు కర్వ్ స్కేల్తో లేకపోతే వంక టింకర్కి వెళ్ళిపోతుంది కాబట్టి కొత్తలో మీరు కర్వ్ స్కేల్ వాడితేనే బెస్ట్. కానీ ఎలా పడితే అలా వాడితే ముడతలు వస్తాయి. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు కర్వ్ స్కేల్ వాడితే ఎక్కడా ముడత రాదు. సో నాకు సైడ్కి జాయింట్లు పడతాయని చెప్పాను కదా, అందుకు నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. మిడిల్ ఒక టక్ ఇచ్చేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకున్నాను. ఇలాగా ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగనమాట. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అయిపోయిందండి మన హ్యాండ్ పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. అయితే ఇది వచ్చేసి మనకి ఏడున్నర కదా, అంటే దీనికి డీప్ నెక్ బ్లౌజ్ అండి. మన మెథడ్ ప్రకారం డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్ వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట. ఏడున్నరకి వన్ ఇంచ్ కప్పితే ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర అనేదికి ఇది సైజుకి ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి వన్ సైడ్ ఎనిమిదిన్నర, ఫోర్ సైడ్ ఎంత వస్తుందో చెప్తాను. ముప్పై నాలుగు అండి, నాలుగు సైడ్లు కలిపితే ముప్పై నాలుగు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేశాను. లైనింగ్ క్లాత్ని ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో పెట్టాను. కింద ఎడ్జెస్ కోసం కరెక్ట్గా ఒక మార్కింగ్ వేసుకుని కట్ చేస్తున్నాను. మనం కింద పట్టి అతకడానికి ఒక పావు ఇంచు హైట్ పెంచమన్నారు వీళ్ళు, ఒక హాఫ్ ఇంచ్ అనేది హైట్ పెంచారన్నమాట. ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్కి చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ కదా, అంటే ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్ వేశాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అంతే. ఇప్పుడు హైటు హైట్ తెలియాలంటే బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది పట్టేసుకుని దానికి తిన్నగా ఎక్కడొస్తే అక్కడ పట్టుకోవాలన్నమాట. ఎక్కడంటే అక్కడ పట్టుకోద్దండి. బ్యాక్ పార్ట్లో మనకి ఎక్కడైతే సెకండ్ మార్కింగ్ వేసామో, కింద నుంచి సెకండ్ మార్కింగ్ వేసామో అక్కడికి హైట్ చూసుకోవాలన్నమాట. పైన ఖర్చు కోసం ఒక పావించు షోల్డర్ దగ్గర. లేదనుకుంటే మీరు ఎలా తీయపోతే హైట్ అనేది పెరగదండి. ఖచ్చితంగా మనం ఎక్కడికైతే లాస్ట్కి మార్కింగ్ వేసామో అక్కడి నుంచి మీరు హైట్ తెలుసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే నెక్ డీప్ కోసం కొంచెం కిందకి దింపాలండి. అంటే హైట్ పెంచాం కదా కాబట్టి కింద మనకి ఎంతైతే పట్టీకి ఖర్చు కావాలో అంత వదిలేసుకుని నెక్ డీప్ అనేది చూసుకోవాలన్నమాట. అంటే నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసి వీపు పార్ట్ ఎంత అయితే హైట్ వస్తుందో అంత హైట్ పెట్టుకుంటే మీకు ఆటోమేటిక్గా నెక్ డీప్ అనేది తెలిసిపోతుంది. హైట్ పెంచినప్పుడు కూడా నెక్ కొంచెం దింపితేనే బాగుంటుందండి. వీళ్ళు డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి దింపితేనే బాగుంటుంది. వాళ్ళు చెప్పకపోయినా మనమే కొద్దిగా దింపాలన్నమాట. లేదంటే మళ్ళీ నెక్ పైకి అయిపోయింది అని అంటారు. ఆ ప్రాబ్లం రాకుండా ఉండటానికి మీరు కొద్దిగా దింపుకోవాలి నెక్ని. ఇప్పుడు వచ్చేసి కింద అయితే ఎంతైతే ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసామో పైన కూడా అంతే వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రేట్గా లైన్ వేసేసుకుందాం. ఇలాగా ఒక డబ్బా బాక్స్ లాగా రెడీ చేసుకుంటే మనం కటింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇలా స్ట్రేట్గా ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి షోల్డర్ నెక్ నెక్ వచ్చేసి నేనైతే రెండు మీద రెండు గీతలు తీసుకుంటున్నాను. ఓకేనా? మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడున్నరకు వచ్చేసింది కదా, అందుకని రెండు మీద రెండు గీతలు తీసుకుంటున్నాను. సరిపోతుంది. రెండు మీద రెండు గీతలు తీసుకుంటే మనకి ఎలాగో పైపింగ్ వేయాలి కాబట్టి మనకు కొద్దిగా నెక్ అనేది దగ్గరగా వస్తుంది అనమాట. ఎంతో దగ్గరగా రాదు, ఒక గీత అంతా అంతే. రెండు మీద రెండు గీతలు తీసుకోండి. స్టార్ నెక్ కదా, ఇలాగే ఎల్ షేప్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మన అటువైపుకి తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మీకు కరెక్ట్గా షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలాగా హాఫ్ ఇంచ్ సరిపోతుందండి. వన్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు, కానీ వన్ ఇంచ్ తీసుకుంటే మరీ ఎక్కువ స్టార్ అయిపోతుంది. వీళ్ళంత వద్దన్నారు, అందుకనే లైట్గా స్టార్ అనేది తీసాను. ఇలాగా చూడండి. ఇది అయిపోయిన తర్వాత చిన్న షోల్డర్, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, అది చిన్న షోల్డర్ అనేది కొద్దిగా తగ్గించి పెట్టుకోవాలి. ఎందుకంటే నేను పైపింగ్ వేస్తాను కదా, అప్పుడు షోల్డర్ పెరుగుతుంది కదా, అందుకని కొద్దిగా లైట్గా తగ్గించుకుని పెట్టుకుంటే సరిపోతుంది. నాకు వచ్చేసి ఐదు మీద రెండు గీతలు వచ్చినాయండి, సరిపోతుంది. ఐదు మీద రెండు గీతలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ ముడతలు వస్తాయి. ఐదు మీద రెండు గీతలు ఇక్కడ కూడా కొంచెం కిందకి మార్కింగ్ వేసుకుని చంక డౌన్ వచ్చేసి నేను ఐదున్నర తీసుకుంటాను. ఐదున్నర అనేది ఫిక్స్ కాదండి, నేను చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ చేసుకుని చూస్తానమాట. సో కాబట్టి మనకి ఈ సైజు వాళ్ళకి మ్యాక్సిమం ఐదున్నర వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అని నాకు తెలుసు కాబట్టి అలా పెట్టాను. మీరు తెలుసు తెలియకపోయినా ఐదున్నర పెట్టి తర్వాత క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎల్ షేప్ దగ్గర ఒకటి పావు ఇంచు తీసుకుంటే మనకి ముడతలు రాకుండా ఉంటుంది అనమాట. ఇలా ఒకటి పావు తీసుకుని హైట్ ఎంత వచ్చింది ఐదున్నర కదా, ఐదున్నరలో సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఎందుకంటే చాలామంది నాకు కరువు తీయటం రావట్లేదు అక్క కరువు స్కేల్ తోటి అంటున్నారు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఏంటనేది అర్థం కాదనమాట. ఇలాగా ఆ లైన్కి టచ్ అవ్వాలి. నేనైతే సగానికి ఫోల్డ్ చేసి మార్కింగ్ వేశాను కదా, అక్కడికి టచ్ అయ్యేటట్టు ఇలాగ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. అప్పుడే కరెక్ట్గా వస్తుంది, లేకపోతే కరెక్ట్గా రాదు. సో మెయిన్ వచ్చేసి అదండి ప్రాబ్లము. ఓకేనా? ఇలాగా ఆ గీతకి టచ్ అవ్వాలన్నమాట. టచ్ అవుతేనే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు మనం ఆర్మ్ రౌండ్ అనేది మ్యాచ్ అయిందా లేదా చెస్ట్కి చూసుకోవాలి. ఇలాగ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి గీత కింద నుంచి ఏడున్నర వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. నాకు కరెక్ట్గా వచ్చింది. ఏడున్నర వచ్చినా పర్లేదు, ఏడు మీద ఆరు గీతలు వచ్చినా పర్లేదండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత వచ్చేసి నడుము లూజు, కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి నడుము లూజు. ఓకేనా? నాకు వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు వచ్చింది. దీంట్లో సగం ఏడు ఇంచులు, అంటే నాలుగో భాగం ఏడు ఇంచులు. దీనికి వన్ ఇంచు కప్పితే ఎనిమిది ఇంచులు. ఎనిమిది ఇంచులకు ఒక మార్కింగ్ వేశాను. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఎక్కడైతే లైన్ వేసామో అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది వేసుకోవాలి. అటు హాఫ్ ఇంచు, ఇటు హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మూడున్నర పాతకు నాలుగు ఇంచులకు తీసుకోవచ్చండి. నేనైతే పాతక్కువ నాలుగు ఇంచుల వరకు తీసుకున్నాను. ఇలాగ షేప్ ఇచ్చేసాను. బ్యాక్ పార్ట్ మనకి ఎంతైతే డాట్ హైట్ ఉందో చూడండి. ఇక్కడ ఇంత వదిలేసి నేను షోల్డర్ మార్కింగ్ వేసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ మనం పైపింగ్ వేస్తే ఆ షోల్డరే వస్తుంది కదా, మళ్ళీ షోల్డర్ ఎక్కువైపోయింది అంటారు చాలామంది కస్టమర్స్. అలాంటి ప్రాబ్లం కూడా మనకి చూపిస్తారు. అందుకని చూడండి, మళ్ళీ చూపిస్తాను చూడండి. గీత కింద నుంచి ఇలాగా ఒక సిస్టర్ అడిగారు మీకు మార్కింగ్ నాకు కనిపించట్లేదని. చూడండి కరెక్ట్గా వచ్చేసింది. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, ఎందుకంటే నేను చాలా బ్లౌజులు కుడతాను కదా, ఎక్స్పీరియన్స్ అనమాట. ఏ ఎవరికి ఎంత చంక డౌన్ పెట్టాలో నాకు తెలిసిపోతుంది. అంతగా సెట్ కాకపోతే కొంచెం పైకి కిందకి దింపుకుంటామే అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ రావాలి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకున్న తర్వాత నేను నెక్ తర్వాత కట్ చేసుకుంటాను. ఇక్కడ షేప్ అనేది కరెక్ట్గా రావాలండి. ఇక్కడే ముడతలు వస్తాయి అన్నమాట. ఇక్కడ కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కరెక్ట్గా టచ్ అవ్వాలన్నమాట. అప్పుడే మీకు ఒక ముడత కూడా రాదు బ్యాక్ పార్ట్లో. చూడండి ఇలా రావాలి షేప్ అనేది. ఓకేనా? పైనుంచి స్ట్రేట్గా వచ్చి ఇలా కరువు తీగ తిరగాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి కోరస్ నా వైపు ఉన్నాయి, ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్గా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఫ్రంట్ కూడా స్టార్ నెక్కే పెడుతున్నాను. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కరెక్ట్గా ఎలా ఉందో అలాగా. సైడ్ జాయింట్కి ఒక వన్ హాఫ్ ఇంచు ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ప్రిన్సెస్ కట్ అయితే వన్ ఇంచు తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ హైట్ దగ్గర కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోవాలి. మీరు చేసే చిన్న చిన్న పొరపాటు వల్లే ఫ్రంట్ పార్ట్ అనేది కుదరదండి. సో నేను చెప్తాను బ్లౌజుల దగ్గర ముడతలు ఎందుకు వస్తాయో చెప్పాను కదా, ఇక్కడ కరెక్ట్గా ఉండాలన్నమాట, లేకపోతే ముడతలు వస్తాయి. ఇక్కడ మూడు గీతలు పెట్టేసుకోండి, రౌండ్ తిరుగుతుందని. అదే కాకుండా మీరు వీలర్ కూడా ఉండాలండి. వీలర్ వాడినా కూడా ముడతలు అనేవి చాలా మటుకు తగ్గుతాయి అన్నమాట. కావాలి, ఆయుధాలు లేకుండా మనం ఏమి చెయ్యలేము. కరెక్ట్గా మనకి కావాల్సినవి ఉంటే సరిపోతుంది. ఎల్ స్కేలు, స్ట్రైట్గా ఉన్న స్కేలు, మార్కరు, టేపు, ఈ వీలరు, కరువు స్కేలు అవన్నీ ఖచ్చితంగా ఉండాలండి. అప్పుడే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. సో ఇది అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. పక్కన పెట్టేసుకుని స్ట్రైట్గా లైన్ వేద్దాం. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇక్కడ కూడా ఇక్కడ కూడా మనం మార్కింగ్ వేసాం కదా వీలర్, నాకు కనిపిస్తుంది కానీ వీడియోలో కనిపించట్లేదు. ఇక్కడ మధ్య రెండో మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుని ఇలా నీట్గా స్ట్రైట్గా వచ్చేసి ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఇలాగా తీసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు మనకి front part neck deep, front part height కూడా చూసుకుందాం. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. హుక్స్లు పెట్టేసుకోండి. ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేయండి. పైన షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు. అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద నెక్ ఎంత వచ్చింది చూడండి, ఆరు మీద రెండు గీతలు వచ్చింది, అంతే తీసుకోవాలి. స్టార్ నెక్ అనుకుంటే ఇంకొక రెండు గీతలు పెంచుకోవచ్చు కిందకి. నేనైతే సిక్స్ పాయింట్ టూ ఏ తీసుకుంటున్నానండి. పైనుంచి పైన ఫస్ట్ గీత దగ్గర నుంచి కింద వరకు సిక్స్ పాయింట్ టూ, ఆరు మీద రెండు గీతలు తీసుకుని ఇలాగ స్ట్రైట్గా లైన్ వేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఎల్ షేప్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ వేయండి. విడ్త్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువే తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలా షేప్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, అప్పుడు ఎల్ షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇది అయిపోయింది ఫ్రంట్ పార్ట్ నెక్ చంక దగ్గర కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ అండి. చాలా జాగ్రత్తగా హైట్ మార్కింగ్ తీసుకోవాలి. చూడండి ఇలాగా కొంచెం కొంచెం కిందకి దింపినా కూడా ప్రాబ్లం ఉండదు నెక్ అనేది. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ అండి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ వరకు సాగదీయకండి, కింద ఫ్లోర్ మీద పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి, ఓకేనా. నాకు వచ్చేసి ఖర్చుతో కలిపి ట్వెల్వ్ లెవెన్ పాయింట్ సెవెన్ వచ్చింది, ఖర్చులతో కలిపి, కింద ఖర్చులు పైన ఖర్చులు కాకుండా. సో ఇది సేమ్ ఇలాగే పైన రెండో లైన్ నుంచి వేసుకోండి, పైన ఖర్చులు వదిలేసి కింద వరకు లెవెన్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేయండి. తర్వాత స్ట్రైట్గా లైన్ వేసేయండి ఇలాగా, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా మార్కింగ్ వేసుకుని ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, స్లోగా చూపిస్తాను. నెక్ దగ్గర నుంచి ఇలా ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇది రెండు పావు తీసుకోండి, చిన్న సైజు కదా. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచు, వీళ్ళకి వన్ ఇంచే ఉంది. ఇది చిన్న సైజు కాబట్టి ఉక్సు పట్టి దగ్గర నుంచి రెండు పావుకి మార్కింగ్ వేసుకోవాలి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండిట్ల మిడిల్ మిడిల్లో ఎంత అయితే వస్తుందో అంత మార్కింగ్ వేసుకుని డాట్ పొడుగు వచ్చేసి రెండు పావు, డాట్ హైట్ వచ్చేసి ఎంతైతే ఉందో అంత మార్కింగ్ వేసుకోండి ఖర్చులతో కలిపి ఇలా షేప్ ఇచ్చేసేయండి. అయితే ఇది వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ టైప్లో వస్తుంది అనమాట. అంటే నేను కట్ చేయకుండా ఇలా కుట్టేస్తాను. ఆల్రెడీ నేను కటింగ్ చూ కటింగ్ చూపించలేదు కానీ స్టిచ్చింగ్ చూపించాను ఒక వీడియోలో. ఇలా వస్తుంది అనమాట. ఇలా చేయటం వల్ల వీళ్ళకి షార్ప్గా రాదు, మంచిగా నీట్గా. కొంతమంది అలా ఇష్టపడతారండి, కోపుగా రాకూడదని. సో అదనమాట, ఇలా రావాలి షేప్ అనేది, ఇలాగ నీట్గా. ఓకేనా, బాగుంటుందండి సింగిల్ పళ్ళు వేసుకునేటప్పుడు ఇలాగా. ఓకేనా, కట్ చేయకుండానే కుట్టేస్తానమాట. సో ఇది అయిపోయిందండి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అంతా కూడా. సైడ్ జాయింట్ వైపు ఒక పావు ఇంచు వదిలేస్తే రెండున్నర వచ్చింది. రెండున్నర కన్నా కొంచెం ఎక్కువే వచ్చింది. రెండున్నర వస్తే సరిపోతుంది కాబట్టి నేను కొంచెం కిందకి కట్ చేస్తాను, కొంచెం క్రాస్గా కట్ చేస్తాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే, ఇలాగా. ఇక్కడ కింద కొంచెం లైట్గా తీస్తున్నాను, ఎందుకంటే నాకు రెండున్నర రావాలి కదా షేప్ బెల్ట్ సైడ్ జాయింట్, అందుకని లైట్గా కిందకి క్రాస్గా కట్ చేశాను అనమాట. ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ని రెండు ఇంచులు ఫోల్డ్ చేసి ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ వేయకూడదండి. అది చాలా పెద్ద మిస్టేక్ అనమాట. ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది, ఇంకేమి ఉండదు, పాడైపోతే బ్లౌజులు అందరికీ సెట్ కావు. కాబట్టి టూ ఇంచెస్ ఫోల్డింగ్ అనేది చేయకూడదు. సో ఇదే మార్కింగ్ అడుగు భాగంలో పెట్టేసుకున్నాను. దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. ఇంకా అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ అయిపోయింది, హ్యాండ్స్ కూడా అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయింట్.
సైడ్ జాయిన్ చేసేటప్పుడు మనకి హెచ్చు తగ్గులు రాకుండా ఉండాలి అంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావు ఇంచ్ అనేది పైకి వదిలేసి మార్కింగ్ ఎంత వచ్చిందో చూసుకోవాలన్నమాట. ఒక పావు ఇంచ్ వదిలేస్తే నాకు రెండున్నర వచ్చింది. అదే మీరు ఫోర్త్ డాట్ వేసుకోవాలనుకుంటే మాత్రం ఇలా చూసుకోకూడదండి. ఇలా చూసుకున్నారంటే అప్పుడు సమానంగా అయిపోతుంది, మీకు ఎక్స్ట్రా క్లాత్ అనేది సైడ్ జాయింట్ రాక మీకు డాట్ అనేది రాదనమాట. అప్పుడు ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకోవాలి సైడ్ జాయింట్ వైపుకి. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే కూరని ఒకటి పావు ఇంచుతో కట్ చేస్తున్నాను. ఒకటి పావు అయినా పర్లేదు, ఒకటిన్నర అయినా పర్లేదు. ఇలా స్ట్రైట్గా వచ్చేటట్టు మీరు కరెక్ట్గా వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోండి.
ఇలాగ ఎల్ స్కేల్ సహాయంతో అయితే ఇంకా బాగా వస్తుందండి. ప్రతిసారి ఎల్ స్కేల్ వాడడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే మీషోలో బుక్ చేసుకున్నాను అప్పట్లో, ఇప్పుడు మీకు బయటనే దొరుకుతాయి. ఒక two hundred, one fifty, one eighty అలా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. సో దీన్ని తీసేసి కట్ చేసిన తర్వాత సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులతోటి నేనైతే మార్కింగ్ వేసుకుంటున్నాను. సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు. పొడుగు వచ్చేసి మీది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మీరు పదిన్నర నుంచి పదకొండు ఇంచుల వరకు తీసుకోవచ్చు. నాకు కొంచెం క్లాత్ ఉంది కాబట్టి పదకొండున్నర వరకు తీసుకున్నాను. సైడ్ జాయింట్ వైపుకు రెండున్నర. ఇక్కడ ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి, ఓకేనా. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి వదలండి. హాఫ్ ఇంచ్ ఎందుకు వదులుతున్నాము, పైన ఒక పావు ఇంచు ఖర్చు, కింద పావు ఇంచు కదా, అందుకుని నాకు మూడు మీద ఒక గీత వచ్చింది, కింద రెండున్నర ఇస్తే సరిపోతుంది. షేప్ రావాలంతే, ఇలా నీట్గా షేప్ వస్తే చాలు. దాన్ని అందుకనే షేప్ బెల్ట్ అంటారు. షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలాగా కట్ చేసుకోండి. ఇంకొక లేయర్ ఉండాలండి. ఒరిజినల్ క్లాత్ ఒకటి ఉంటుంది, ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్ కదా, ఆది బ్లౌజ్ తోటి కొలుచుకుని కట్ చేస్తున్నాం కదా. ఇంకొకటి వేరే క్లాత్ అయినా పర్లేదు, మీ దగ్గర పీస్ ఉంటే దీనైనా కట్ చేసేయచ్చు. నేను నైంటీ సెంటీమీటర్స్ తీసుకున్నాను కాబట్టి నా దగ్గర ఉంది. మీ దగ్గర లేకపోయినా పర్లేదండి, లేకపోతే వేరే క్లాత్ వేసుకోవాలి, అంతేగాని వదిలేయకూడదు అనమాట. నాకు ఇంత క్లాత్ ఎందుకు మిగిలిందంటే పైపింగ్ వేస్తున్నాను కదా, హ్యాండ్కి పైపింగ్ వేస్తున్నాను, అదేవిధంగా నడానికి పైపింగ్ వేస్తున్నాను, నెక్ కూడా పైపింగ్ వేస్తున్నాను కాబట్టి క్లాత్ అంతా మిగిలిందనమాట. అందుకు నేనే నేను వచ్చేసి ఇంకొక లేయర్ అయితే కట్ చేసుకుంటున్నాను ఇలాగా చూడండి. సో ఇప్పుడైతే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుందండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది నేను చెప్పినట్టు కట్ చేసి కుట్టారంటే. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఉల్టా సీదా చెక్ చేసుకోండి. బ్లౌజ్ పీస్ ఇస్తారు కదా, ఈ మధ్యన కూడా ఉల్టా సీదా ఒక రకంగానే కనిపిస్తున్నాయి, ముందుగానే చూసుకోవాలి. ఈ బార్డర్ వచ్చిందండి లైట్గా, అది కూడా కలర్లో కలిసిపోయింది, పింక్ కలర్లో కలిసిపోయింది. అయినా సరే మీరు చూసుకుని ఫస్ట్ కట్ చేసేసుకోండి. అందుకనే పైపింగ్ వేసుకుంటే, సిల్వర్ కలర్ పైపింగ్ వేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట, హ్యాండ్కైనా నెక్కకైనా నడానికైనా. సో ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టుకోండి, ఓపెనింగ్స్ ఓపెనింగ్ వైపుకి ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టుకుని ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇక షేప్ బెల్ట్ పక్కకి పెట్టాను. చూడండి, ఇప్పుడు ఎలాగైతే సెట్ చేసామో అలా కట్ చేసుకోవాలన్నమాట. నెక్ మీరు ఇప్పుడు కట్ చేసుకున్నా పర్లేదు, తర్వాత కట్ చేసుకున్నా పర్లేదండి, అంతకేం ప్రాబ్లం ఉండదు నెక్కి. బ్యాక్ నెక్కి క్లాత్ వేస్ట్ అవ్వకుండా చూసుకోండి, సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకుని వేస్ట్ అవ్వకుండా చూసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇది ఇక్కడ క్రాస్గానే పెట్టుకోవాలి, క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే పెట్టుకోవాలి. క్రాస్గా ఎలాగైతే పెట్టుకున్నామో కటింగ్లో మనం ఒరిజినల్ క్లాత్ కట్ చేసినప్పుడు కూడా ఇలాగే క్రాస్గా పెట్టుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో, చాలా బాగుంటుందండి. బ్లౌజ్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఫిట్టింగ్ ఎలా వస్తుందో, ఎవరైనా చెప్పేయగలరు బ్లౌజ్ చూడగానే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.